వేరువేరుగా పోటీ చేస్తే జగన్ను ఆపలేం. పొత్తులో ఉంటేనే ఆయనతో పోరాడగలం బాహాటంగా ఒప్పుకున్న కూటమి నేతలు. ఎవరెన్ని అనుకున్నారు భారీ మెజారిటీతో గెలిచామని ఆలోచన చంకలు గుద్దుకుంటున్నప్పటికీ కూటమి నాయకులకు మాత్రం ఇంకా వైఎస్ జగన్ అంటే భయం పోలేదు. జగన్కు జనంలో ఉన్న మాస్ ఇమేజ్ కూటమి నాయకులకు నిద్ర లేకుండా చేస్తుంది. జగన్ ఇల్లు దాటడం లేదని ఓ వైపు అంటూనే ఆయన వీధిలోకి వస్తే జనసంద్రం ఎలా ఉంటుందో చూసి లోలోన టీడీపీ, జనసేన నాయకులు కుళ్ళుకుంటున్నారు. మొన్న ఏదో మూడు పార్టీల మధ్య పొత్తు కలిసి వచ్చి అలా గెలిచేశారు కానీ అన్ని సందర్భాల్లోనూ ఇదే ఫార్ములా వర్కౌట్ అవుతుందని చెప్పలేం అని సాక్షాత్తు కూటమి నాయకులే ఒప్పుకుంటున్నారు. ఒకే కాంబినేషన్తో మళ్లీ మళ్లీ వస్తే సినిమా హిట్టవుతుందని గ్యారంటీ లేదని వాళ్లే అంగీకరిస్తున్నారు. అన్నిటికీ మించి మూడు పార్టీల మధ్య పొత్తు ఉంటే తప్ప విడివిడిగా పోటీ చేస్తే వైఎస్ జగన్ అలవోకగా అధికారాన్ని చేపడతారని తెలుగుదేశానికి వంతపాడే మీడియా సంస్థలు కూడా అంగీకరిస్తున్నాయి. నిత్యం వైఎస్ జగన్ను ఆడిపోసుకునే ఓ ఛానల్లో డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు మాట్లాడుతూ ఒంటరిగా పోటీ చేస్తే కూటమికి చావుదెబ్బ తప్పదని అంగీకరించారు. మరోవైపు సూపర్ సిక్స్ హామీలు ఏవీ అమలు చేయకుండా కేవలం మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా హైప్ తెచ్చుకొని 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 అంతా బాగుందని చెప్పుకుంటున్నారు కూటమి నాయకులకు, దాని పెయిడ్ మీడియాకు కూడా సమాజంలో ఏం జరుగుతుందో అన్న విషయం స్పష్టంగా తెలుసు. ఎన్నికలకు ముందు నోటికి వచ్చిన హామీలు ఇచ్చి వైఎస్ జగన్ ప్రభుత్వంపై ఏమాత్రం ఆధారాలు లేని అభాండాలు వేసి రకరకాల మాయలు చేసి గెలిచిన కూటమి నాయకులు ఇప్పటికే ప్రజల్లో చులకనయ్యారు. హామీలు ఎగ్గొట్టడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దందాలు, దోపిడీలు, రౌడీయిజం, ప్రతిపక్ష నాయకుల మీద దాడులు, అరాచకం మినహా ఇంకేమీ పనులు చేయకపోవడంతో ప్రజలకు సైతం ప్రభుత్వం మీద అసహ్యం మొదలైంది. మొదటి ఏడాదిలోనే ఇంత వెగటు పుడితే రానున్న నాలుగేళ్లలో ఇది మరింత ముదిరి కూటమి నాయకులను తన్ని తరిమివేసే పరిస్థితికి వస్తుందని వారికి అర్థమైంది. ఒకసారి వీరి మాటలు ప్రజలు నమ్మారు కానీ మళ్లీ మళ్లీ అవే హామీలు.